హలో అండి, ఎర్రగడ్డ స్ట్రీట్ మార్కెటింగ్ ఎర్రగడ్డ స్ట్రీట్ మార్కెటింగ్ అయితే వచ్చానండి. ఒకసారి చూడండి, మొత్తం టోటల్ మనకు అమెజాన్లో ఏ ఏ వస్తువులు దొరుకుతాయి అవన్నీ దొరుకుతాయి ఇక్కడ. జనాలు చూసారా ఎంత ఎంతమంది జనాలు ఉన్నారో. మొత్తం మనకి ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఏది ఉండదండి. మనకు మీషో అమెజాన్లో ఎలా అయితే ఉంటాయో తక్కువకి డిస్కౌంట్కి ప్రతి ఒక్క సామాన్ ఇక్కడ దొరుకుతుంది మనకి. బట్టలు, బ్యాగులు, షూస్, ఇంకా జిమ్ ఐటమ్స్, బ్యాగులు, సూట్ కేసులు, పరుపులు అదిగో ఎదురు కనిపిస్తున్నాయి చూడండి. మెకానిక్ సామాను ఇదిగోండి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బట్టలు, అక్కడ ఎదురుగా కాలేజీ బ్యాగులు, మొత్తం ఒక టూ త్రీ కిలోమీటర్స్ వరకు ఈ షాపింగ్ అయితే ఇది టోటల్ ఇలాగే ఉంటుందండి. ఇవన్నీ మంచి కలర్ఫుల్ వాచెస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మనకి. ఎంతండి స్టార్టింగ్ రేట్ వాచెస్ ఇవి? యాపిల్ వాచ్ భయ్యా ఇవెంత? చూసారండి, క్వాలిటీ చాలా బాగున్నాయి. One twenty, two hundred, one fifty నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. యాపిల్ వాచ్ మనకు ఒరిజినల్ యాపిల్ వాచ్ లాగానే కనిపిస్తున్నాయి నీట్గా పెట్టుకుంటే. బట్ బయటకైతే కనిపించదు కదా ఏంటనేది. అందరము యాపిల్ వాచ్లు అయితే పెట్టుకోవాలని ఆశ ఉంటుంది కానీ పెట్టుకో పెట్టుకోలేని వాళ్ళకి ఇలాంటివి పెట్టుకొని తృప్తి పొందొచ్చు అనమాట. చూడండి, చిన్నపిల్లోడు చూసారా ఎంత బాగా వాచ్ తీసుకుంటున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ బట్టలండి, బెడ్షీట్లు, జీన్స్ ప్యాంట్లు, రెయిన్ కోటు, కలర్ఫుల్ బెడ్షీట్స్. ఎంత భయ్యా?
Five fifty.
Starting మనకు ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయంటండి ఇక్కడ, సైజుని బట్టి. చూసారండి, ఇక్కడ ఆల్రెడీ టూ ఫిఫ్టీ అని ఇక్కడ ట్యాగ్ అయితే ఇచ్చారు. ఏవి కొన్నా ఇదిగోండి టూ ఫిఫ్టీ అయితే ట్యాగ్ ఇచ్చారు. ఇక్కడ పాయింట్లు, కలర్ఫుల్ కలర్ఫుల్ టీ షర్ట్స్, మనకు పర్ఫ్యూమ్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి చూడండి. అత్తరు అంటారు కదా, పర్ఫ్యూమ్స్ అత్తరు, ఇవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
అండ్ మనకి ఇక్కడ షూస్, బ్రాండెడ్ షూస్ లాగా చాలా బాగున్నాయి షూస్ ఐటమ్స్ అయితే. భయ్యా ఎంత భయ్యా ఇవి? ఇది ఎంత? చూసారండి, మనకి అమెజాన్ మీషో దాంట్లో అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చెప్తారు. ఇలాంటివి అయితే మనకి చాలా తక్కువలో, ఇంకా బార్గెనింగ్ అవుతుందంట. చాలా తక్కువలో త్రీ హండ్రెడ్కి అయితే చెప్పారు. మనం బార్గెనింగ్ చేస్తే ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి అట్లా ఇచ్చేయచ్చేమో. టూ హండ్రెడ్కి ఇచ్చేస్తారంటండి. మనమైతే అంత పెద్ద పెద్ద దాంట్లో క్వాలిటీ కోసము రేట్లు పెట్టే బదులు ఇలాంటివి అయితే కొద్ది రోజులైనా వాడి మనం యూజ్ అండ్ త్రో చేసేయచ్చు, మళ్ళీ కొత్తవి కొనుక్కోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో మొత్తం టోటల్. మీకు చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీలో కావాలంటే ఎర్రగడ్డలో వచ్చేసేయండి షాపింగ్కి. Only Sunday marketing. ఇక్కడ ఏవో మూలికలు పెట్టి అమ్ముతున్నారు ఈవిడ. ఏవో మూలికలు తెలియదు. దేనికమ్మా ఇవి? అన్నిటికీ, అన్ని రోగాలకి సర్వరోగ నివారిణి అని అంటండి. మొత్తం అన్ని దాంట్లకి చెప్తున్నారు. బెల్ట్ కూడా మనకి బెల్టులు కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి పిల్లలకి పెద్దవాళ్ళకి. ఇంకా వెళ్ళే కొద్దీ ఇవన్నీ దారి వెంట అవే ఉన్నాయండి. మళ్ళీ రిటర్న్ అయితే అటుపక్కకి నేను ఆపోజిట్ రోడ్డుకి అయితే వెళ్తున్నాను, అటుపక్కకి వెళ్ళి తీస్తాను. ఈ సండే మార్కెట్ మీకు చూపించడానికి అయితే నేను వచ్చానండి. ప్రజెంట్ అయితే నేను ఏమీ కొనలేదు. ఇదిగోండి perfume one fifty fifty rupees అంట. చూడండి ఇక్కడ
మేడం అయిందా? ఫటాఫట్ చెప్పాలి మేడం, నిలబడితే అర్థం కాదు.
చూసారండి ఎంతమంది, ఎంత జనాలు. సగం హైదరాబాద్ మొత్తం ఇక్కడ సండే మార్కెట్లోనే కనిపిస్తున్నారు మనకు. ఇక్కడైతే నేను ఒక సెల్ఫీ స్టిక్ తీసుకోవాలనుకుంటున్నానండి, చిన్నదైతే నేను అనుకున్నాను, బట్ ఇక్కడ కనిపించాయి. సెల్ఫీ స్టిక్ ఉందా చిన్నది భయ్యా? Selfie stick వాళ్ళు పలకట్లేదండి. ఫుల్ ఇంతమంది ఒకేసారి వచ్చేసరికి వాళ్ళకి ఎక్కడ ఆన్సర్ ఇవ్వాలో తెలియట్లేదు. చూడండి, ఇక్కడ మనకు పర్సులు, సాక్సులు, షర్ట్స్.
మెయిన్ రోడ్ కల్లా, మెట్రో కల్లా. साढ़े तीन सौ बोला.
చూసారా, ఎర్రగడ్డ మొత్తం ఇలా సండే మార్కెట్కి వస్తే గిన మనకు మనం ఏదైనా తీసుకోవాలని మర్చిపోయిన ఐటెం కూడా ఇక్కడ చూస్తే మనకు దొరుకుతుందండి. ఇవైతే లగేజీ బ్యాగులు చాలా బాగున్నాయి. పెద్ద సైజ్ నుంచి చిన్న సైజ్ వరకు చాలా లగేజ్ బ్యాగులు అయితే బాగున్నాయి. ఎంత భయ్యా అది? ఎయిటీన్ హండ్రెడ్ అంట అండి అది. ఆ బ్యాగ్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్. ఇది నైన్ హండ్రెడ్ అంట. ఇదండి మొత్తానికైతే. నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మళ్ళీ క్లారిటీగా ఒక్కొక్క షాప్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క ఐటెం మీకు రేట్లు అయితే అడిగి చెప్పి పెడతానండి వీడియోలో. ఇప్పుడైతే ఇంతవరకు క్లోజ్ చేస్తున్నాను.